సింపుల్గా ఎగ్స్ తోటి డిఫరెంట్గా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముఖ్యంగా డైటింగ్ చేసే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. దానికోసం ఒకసారి వీడియో చూసి నచ్చితే ఫాలో అవ్వండి. 4-5 కప్పులు తీసుకొని ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఒక్కొక్క కప్పులోనే ఒక్కొక్క ఎగ్ని చెదగొట్టి అయితే ఇలా వేసుకున్నాను. తర్వాత సన్నంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నిటిలోని ఇలా పైన అయితే వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం కొంచెము సాల్ట్, కారము దీనిపైన ఇలా చల్లుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్ను కూడా పైన వేసేసుకున్నానండి. ఇప్పుడు ఒక కళాయిలోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని ఇలా వేడి చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న కప్పుల్లో అందులో పెట్టి మూత పెట్టి 15 నిమిషాల పాటు ఆవిరిలో ఉడికించుకోవడమేనండి. ఉడికిందో లేదో ఇలా చాకు పెట్టి టెస్టింగ్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇలా చాకు తోటి వీటిని తీసుకోవడమేనండి. చల్లారకపోతే అస్సలు రావండి. పూర్తిగా చల్లారాకే ఇలా తీసుకోండి. చాలా సింపుల్గా తక్కువ టైంలోనే మనము ఇంట్లోనే ఇలా డైటింగ్ చేసుకోవచ్చు అండి. ఒకసారి నచ్చితే ఫాలో అవ్వి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.